హాయ్ ఫ్రెండ్స్, ఈ గమ ఫౌండేషన్ తెల్ల రేషన్ కార్డు కలిగిన ఎవరైనా పర్వాలేదు, వాళ్ళు దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత జాబ్ పర్పస్ అంటే ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఎంప్లాయీగా దీంట్లో వర్క్ చేసుకోవచ్చు, పని చేస్తూ డబ్బులు తీసుకోవచ్చు. ప్లస్ మనం బతుకుతూ నలుగురిని బతికియచ్చు. ప్రతి ఒక్క ఇంటికి ఎంప్లాయీగా మనం వర్క్ చేసుకుంటూ ఒక కుటుంబంను, వేరే వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తున్నామంటే మాకు సంతోషమే కదా ఫ్రెండ్స్. అలాగే గమ ఫౌండేషన్ తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ దీంట్లో వర్క్ చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, వర్క్ చేసుకోవచ్చు, డబ్బు తీసుకోవచ్చు, పింఛను, హెల్త్ కార్డు, తర్వాత ఇంకా రకరకాలుగా దీంట్లో మనకి ఆర్థిక సహాయంగా కలిగి ఉంటాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఎంప్లాయీగా ఉండవాలని మా ఉద్దేశం ఫ్రెండ్స్. ఈ కరీంనగర్ బ్రాంచ్, కరీంనగర్ అలుగునూరులో ఆఫీస్ మెయిన్ బ్రాంచ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్ ఇండియాలో జరుగుతుంది కనుక మీరు ఎక్కడ ఉన్నా కానీ రిజిస్ట్రేషన్ చేసుకొని మీ ఊర్లోనే మీరు వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో సర్పంచ్ వాళ్ళు కానీ, మరి వార్డు మెంబర్స్ ఎవరైనా వారితో వాళ్ళకి సరుకులు ఇచ్చే విధంగా ఇది పంపిణీ చేయబడుతుంది, అనేక దృష్టిలోకి వెళ్తుంది. కనుక ఫ్రెండ్స్ మీరు కూడా దీంట్లో పాల్గొని రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు నిత్యావసరాలు పొందుతూ వాళ్ళు మీరు మీతో పాటు 10 మందిని పోషిస్తారని కోరుచు అనేకులకు తెలియడానికి కోసం చెప్పండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
హలో సార్, వస్తున్నారా? స్టార్ట్ అయింది. అంజలి, మరియా, అమరావతి, అమరావతి బి స్వప్న. సరే సార్, ఇక్కడ మక్కలు జరుగుతుంది. అన్నదంటే ఇప్పుడు స్టార్ట్ అయింది. అదే గ్రూప్లో పెట్టినా కదా, వస్తారు కావచ్చు.
నాది వచ్చు కానీ అది సామాన్ వేసుకుంది కార్బో.
సర్పంచ్ ఇన్వైట్.
ఎవరిది వీడియో? ఎవరైనా వస్తారా? గింతేనా? స్టార్ట్ చేద్దాం మరి.
సరే అన్న.
స్టార్ట్ చేద్దాం. అందరికీ నమస్కారం. గామా ఫౌండేషన్ తరపున ఈరోజు ఉచిత సరుకుల పంపిణీ కార్యక్రమం మక్త గ్రామంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచి నెలవేని సుష్మా గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగనే ఉమ్మడి కరీంనగర్ జిల్లా గామా ఫౌండేషన్ చైర్మన్, CEO, DCO కాత సరోజన గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.